మహాపరిశుద్ధుడగు తండ్రి, ప్రియ పరలోకపు దేవ, మీరు మాకు ఇచ్చినటువంటి రక్షణను బట్టి, సమయాన్ని బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుని ఉన్నాం. సహోదరులు చేసినటువంటి ప్రార్థనను బట్టి మీకు స్తోత్రాలు, వందనములు దేవా. మీ ప్రేమ చేత మమ్మలను ఏర్పరచుకుంటే మీకు స్తోత్రాలు. మునుపు మేము దూరస్తులుగా ఉంటిమి, మీరు మమ్మలను సమీపస్తురాలుగా చేస్తారు. మునుపు మేము చీకటిగా ఉంటిమి, మీ వెలుగులోనికి మమ్మలను పిలిచితిరి, మీకు స్తోత్రము. ఆయన ఈ యొక్క గొప్ప రక్షణను బట్టి మీకు స్తోత్రాలు. మీ ప్రేమకు ఎల్లలు లేవు. అయినా నిజంగా మీ ప్రేమ ఎంతో గొప్పది. చెప్పసఖ్యం కానటువంటి మీ ప్రేమ రెక్కల చాటున మేము ఉన్నందుకై మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం. అయ్యా మీకు స్తోత్రాలు. ఈ సమయమందు ప్రభువా మరి 25వ తేదీ ప్రభువా మరి సువార్త గ్రామాలు నిర్ణయించడం జరిగింది. అయ్యా మీరు ఆ గ్రామాలను మీరు దర్శించమని ప్రార్థించుచూ ఉన్నాం. మీకు వందనములు, స్తోత్రములు. ప్రభువా మరి బైలుపుల, ఎనకండ్ల, ప్రభువా గంజిల్ల, ఏ సెంటర్ ప్రభా మరి గ్రామాలను మీరు దర్శించమని, గ్రామ ప్రజలతో మీరు మాట్లాడమని ప్రార్థిస్తున్నాం. ఆ దినానికి కావలసినటువంటి అవసరతలు, అక్కరలు మీరు తీర్చమని ప్రార్థించుచూ ఉన్నాం. ప్రభు ఆ దినానికి మొదటగా మీ ఆత్మ ప్రేరణతో మేము మీ యొక్క సువార్తను ప్రకటించుటకును మీరు మమ్మల్ని సిద్ధపాటు చేయమని ప్రార్థించుచూ ఉన్నాం. వాతావరణమును మీ స్వాధీనములో ఉంచుకోండి. అనుకూలమైనటువంటి వాతావరణం మీరు దయచేయమని ప్రార్థించుచున్నాం. కావలసినటువంటి కరపత్రికలు, బైబిల్స్, ఆటో డ్రైవర్స్ని అందరినీ కూడా ప్రభా మీరు సిద్ధపాటు చేయమని ప్రార్థించుచూ ఉన్నాం. ఇస్తున్నటువంటి పత్రికలు, మీ మాటలు చెప్పుతున్నటువంటి సహోదరులు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఏ పత్రికయు ఏ మాటయు వ్యర్థం కాకుండానట్లుగా మీరు ప్రభా వారితో మాట్లాడమని ప్రార్థిస్తున్నాం. మీకు స్తోత్రాలు. మీ రక్షణ కార్యమును ప్రభా మేము ఇతరులకు తెలియచేయుటకును మీరు ఏర్పరచుకున్నటువంటి సమయాన్ని బట్టి మమ్మల్ని బట్టి మీకు స్తోత్రాలు, వందనములు. దేవా ఇట్లు మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. సువార్త బృందంలో ఉన్నటువంటి సహోదరులందరూ కూడా మీరు జ్ఞాపకం చేసుకుని ప్రార్థిస్తున్నాం. కావలసినటువంటి అవసరతలు, అక్కరలు మీరు తీర్చండి.
ప్రభా, ఎందరైతే ఇట్లు సువార్త బృందాలు ప్రభా, సువార్త టీముతో నాయన వెళ్ళి మీ నామమును ప్రకటించుటకును వారు బయలుదేరుచున్నారు, వారందరికీ కూడా మీరు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం. ప్రభా, మీరు మహిమ పొందండి, మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ప్రభా, నిజానికి ఇప్పుడున్నటువంటి పరిస్థితులు చాలా మీకు వ్యతిరేకమైనటువంటి మనుషులు లేకపోలేదు. ప్రభా, వారి నోరును మీరు మూయించండి, మీ చిత్తమేమిటో మీరు జరిగించమని ప్రార్థిస్తున్నాం. మీకు వందనములు అయ్యా, స్తోత్రాలు. దేవా ప్రభా, మీకు మహిమకరంగా, మాకు ఆశీర్వాదకరంగా, విన్నటువంటి వారికి రక్షణకరంగా ఉండుటకును ఆ దినమును మీరు సిద్ధపాటు చేయమని ప్రార్థిస్తున్నాం. మీకు వందనములు తండ్రి, స్తోత్రాలు. దేవా, పరిపూర్ణమైనటువంటి మీ యొక్క ఆశీర్వాదములను మీరు కుమ్మరించండి తండ్రి, సహాయం చేయండి. దేవా, మేము బలహీనులము, మీరు మమ్మల్ని బలపరచమని ప్రార్థిస్తున్నాం. మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం అయ్యా. మరి ప్రత్యేకించి ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి మరి ప్రభా, మరి సహోదరుడు బాలరాజును బట్టి మీకు స్తోత్రాలు. ఆయన కుటుంబమును, ఆయన పరిచర్యను, ఆయన వ్యాపారమును మీరు దీవించి ఆశీర్వదించండి తండ్రి. ఇతరులకు సాక్షిగా మీ మాటలు చెప్పుటలోను మీకు సాక్షిగా బ్రతకుట్టుకున్నట్లు నిలబెట్టుకున్నందుకు మీకు స్తోత్రాలు, వందనాలు తండ్రి. సహాయం చేయండి. మరి అబ్రహామును బట్టి మీకు స్తోత్రాలు. కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించండి ప్రభు. వయసు మీద పడిన ఆయన అట్లు వెళ్ళిపోతూ ఉంది. ఈ శేష జీవితము ప్రభా మీకు మహిమకరంగాను, ప్రభా ఆయనకు మేలుకరంగాను మీరు దీవించి ఆశీర్వదించండి తండ్రి. మరి అన్నను బట్టి మీకు స్తోత్రాలు, అనిల్ అన్నను బట్టి ఆయన కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించండి ప్రభా. మరి చిన్నవారికి నేను కుమారునికి ప్రభా, మరి ఆ గత నెలలో ప్రభా మరి అనారోగ్య పరిస్థితి మేము వింటూ ఉన్నాం, మీ ముందు ప్రార్థించుచూ ఉన్నాం. ఎందరైతే పిల్లుని విషయమే ప్రార్థిస్తున్నారో మీరు సహాయం చేసేటటువంటి దేవుడు అని మేము మీకు విన్నవించుకుంటున్నాం. పరిపూర్ణమైనటువంటి స్వస్థత కలగజేయండి నాయనా. మరి చదువులోను రాకపోకల్లోను మీ తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం. మీ భవిష్యత్తును మరి వారి పిల్లల యొక్క మరి మా అందరిని కూడా ప్రభా మీరు జ్ఞాపకం చేసుకోండి. నన్ను, నా కుటుంబాన్ని, పిల్లలను మీరు జ్ఞాపకం చేసుకోమని, మీరు దీవించి ఆశీర్వదించమని మా పరిస్థితులన్నింటినీ కూడా మీ పాదముల దగ్గర ఉంచుతున్నాం. సహాయం చేయమని ప్రార్థించుతున్నాం అయ్యా. వందనాలు, స్తోత్రాలు.